పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు పై ఇష్టం వచ్చినట్లు వైసీపీ నాయకులు మాట్లాడినప్పుడు బుట్టా రేణుక ఎక్కడున్నారు అని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి ప్రశ్నించారు.
అనంతరాజాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య చిత్తే సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి లక్ష్మీ.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లతో రాష్ట్ర మంచి మర్యాద ఇచ్చారని గుర్తు చేశారు. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ని చదవకుండా బుట్టా రేణుక సబ్జెక్ట్ తెలుసుకుని మాట్లాడాలని ఎమ్మెల్యే హితవు పలికారు. రాయలసీమ ముద్దు బిడ్డగా చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రివర్స్ టెండరింగ్ పేరుతో రాయలసీమ ప్రాజెక్టులన్నీ ధ్వంసం చేశారని అన్నారు. బుట్టా రేణుక జగన్ను ఏకవచనంతో మాట్లాడడం సమంజసం కాదన్న మాటకు ఎమ్మెల్యే విలేకరుల సమావేశంలో జవాబులు ఇచ్చారు. సోమవారం ఎమ్మెల్యే నందవరం మండలంలోని తాగునీటి చెరువుకు పూజలు చేసి గోడౌన్ను ప్రారంభించారు. అనంతరం సొసైటీ చైర్మన్ గోపాల్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
ఒక ప్రాంత అభివృద్ధిని ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద వారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు. ఏమని? ఏడు వందల తొంభై ఐదు దగ్గర నుంచి లెవెల్ తగ్గించి నీళ్లు పోతే, మీరు సబ్జెక్ట్ స్టడీ చేయాలి కొద్దిగా దయ ఉంచి. ఎవరో రాసిస్తే చెప్పేటువంటి మాటలు చెప్పడం కాదు. గౌరవనీయులు బుట్టా రేణుకమ్మ గారు, మిమ్మల్ని నేను గౌరవనీయులని ఎందుకు సంబోధిస్తున్నానంటే ఒక మహిళగా, ఒక ఇన్ఛార్జ్గా మీరున్నారు. కానీ ఈ ప్రాంతానికి తీవ్రమైన నష్టం చేసిన జగన్ని డెఫినెట్ గా గౌరవించు. ఎందుకంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ దేశంలోనే ఒక సీనియర్ రాజకీయవేత్తగా అపోజిషన్ లో అధికారంలో ఉన్న రోజున ఉన్న వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడించినారు. ఒక రోజా గారు కావచ్చు, ఒక కొడాలి నాని గారు కావచ్చు, అదే రకంగా వంశీ గారు కావచ్చు, లేకపోతే పేర్ని నాని గారు కావచ్చు, మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ మాట్లాడిన భాషకు మీరు ఈరోజు గౌరవం గురించి మాట్లాడి మాకు గుర్తు చేస్తున్నారంటే రాష్ట్ర ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు గౌరవము సంబోధించడం అనే దాని మీద చాలా స్పష్టంగా ప్రజలందరూ గమనించారు, గమనిస్తున్నారని కూడా తెలియజేస్తున్నారు. మీరు వారు నేను మళ్ళీ చెప్తున్నా, సబ్జెక్ట్ స్టడీ చేయాలి కొద్దిగా. రేణుకమ్మ గారు, మీరు మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ స్టడీ చేయాలి ముందుగా. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆశ్చర్యం ఏంటంటే ఏపీఐఐసి ద్వారా ఏపీఐఐసి ద్వారా తాగడానికి నీళ్లు ఎమ్మిగనూరు టౌన్ లో శాంక్షన్ అయిందా? అది ఏపీఐఐసి కాదు, ఏఐబి. అది ఏఐబి. ఏపీఐఐసి అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్, టెక్స్టైల్ పార్క్ సంబంధించింది.
ఏఐబి అనేది మా తండ్రి గారి కల ఎమ్మిగనూరు టౌన్లో. దాన్ని ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో పట్టుబట్టి నేను ఆ రోజు నూట నలభై ఒక్క కోట్ల నుంచి నూట నలభై కోట్ల పైచిలుకుతో తాగడానికి ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చేటువంటి ఆ ప్రాజెక్ట్ ని ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో ఆ రోజు ప్రాజెక్ట్ తీసుకుని వస్తే, మేము ఓడిపోయిన తర్వాత దాన్ని మీరేమంటారో, మేము కొనసాగించామా, దాన్ని పూర్తి చేసామా? మీరు కొనసాగించుంటే, మీరే పూర్తి చేస్తుంటే ఎందుకు తాగడానికి నీళ్లు ఎమ్మిగనూరు టౌన్లో ఇంటింటి కొలాయి ఇరవై నాలుగు గంటలు ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈరోజు మళ్ళీ గర్వంగా చెప్తున్నాం, మరి అది ఏఐబి కిందనే మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన మాట ప్రకారంగా ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోయి రేపే రానున్న అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ లోను అదే రకంగా శాంక్షన్ చేయించుకొని మూడు పార్ట్స్ గా టెండర్ కూడా పిలిపించబోతున్నాం. ఎమ్మిగనూరు టౌన్ కి ఏదైతే మా తండ్రి గారి కల ఉందో గాజులు తిన్న ప్రాజెక్టు నుంచి తాగడానికి నీళ్లు ఇంటింటికి ఇరవై నాలుగు గంటలు వచ్చే ప్రాజెక్టుని ఏఐబి ద్వారా మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నామని సగర్వంగా పాత్రికేయుల మిత్రుల సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ గారైన బుట్టా రేణుకమ్మ గారు ఆ ప్రెస్ మీట్ కి కొన్ని విషయాలు మాట్లాడారు. నేను కూడా వారు ఏం మాట్లాడారు రాసుకుని వచ్చాను. ఇంకా ఊర్లో ఉన్నటువంటి రెండు కుంటలు ఏదైతే గతంలో మా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆ కుంటల్ని కూడా మళ్ళీ దాన్ని లైవ్ లో పెట్టించి దాన్ని మొత్తం డీసిల్టింగ్ చేయించి అక్కడి నుంచి కూడా పైప్ లైన్లు ఇచ్చి పెట్టేటువంటి కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం. ఇది తాత్కాలికంగా ఈ యొక్క ఒక ఒకటిన్నర రెండు సంవత్సరాల కోసం చేసినటువంటి కార్యక్రమం. మరి శాశ్వతంగా నందవరం హెడ్ క్వార్టర్ కు, నందవరం మండలంకు నేను ఎలక్షన్ల ముందు మేము ఆ రోజు ఓట్ల కోసం వచ్చినప్పుడు శాశ్వతంగా చెప్పడం జరిగింది. దాంట్లో రెండు, ఈరోజు మరొక్కసారి ధన్యవాదాలు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మా నందవరం మండలం నుంచి మా నాయకులు, అదే రకంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు మరొక్కసారి పాదాభివందనాలు లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం. కారణం, మా ప్రాంత జీవనాడైనటువంటి ఆర్టీఎస్ రైట్ కెనాల్ని మళ్లీ ముందుకు తీసుకుపోవాలనే జీవో ఇచ్చి క్యాబినెట్ లో ఆమోదం తెలిపి రైతుల పక్షాన్ని నిలబడినటువంటి ప్రభుత్వంగా ఆ ప్రాజెక్టు ముందుకు చేసినందుకు శత విధాలుగా మేమందరం కూడా ఏదైతే గతంలో ప్రయత్నం చేశామో గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల ఆ ప్రాజెక్టు పోతే మళ్ళీ దాన్ని కొనసాగించాలని జీవో ఇచ్చినందుకు ఈ పశ్చిమ ప్రాంత కర్నూలు జిల్లా రాయలసీమ అపర భగీరథులుగా నారా చంద్రబాబు నాయుడు గారు నిలబడిపోతారని చెప్పి వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నుంచి ఏమొస్తుందో కూడా తెలియకుండా మీరు ఏది పడితే అది ప్రెస్ మీట్ లో మాట్లాడి మాట్లాడడం అనేది ఇది గౌరవప్రదం కాదు. రెండు, అదైన తర్వాత మీరు మాట్లాడతారు హంద్రీ నీవా హంద్రీ నీవా చేసింది రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి టైంలో అన్నీ అయిపోయినాయి. రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏమైపోయింది? మీరు పదహారు వందల క్యూసెక్ల దగ్గర నుంచి ఈరోజు మళ్ళీ చెబుతున్నాం, మూడు వేల పైచిలకు క్యూసెక్లు పెంచి ఆ నీళ్ళని ఈరోజు దాదాపుగా చిత్తూరు వరకు తీసుకుపోయేటువంటి పరిస్థితి రాయలసీమలో ఈరోజు ఇన్ని రకాలుగా ఫ్లో పెంచిన ఘనత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద. మీరే కానీ చేసి ఉంటే ఎందుకు ఈరోజు ఈ యొక్క లెవెల్ పెంచి, కెపాసిటీ పెంచి, వైడనింగ్ చేసి నిన్న హంద్రీ నీవా ద్వారా ప్రారంభించడం జరిగిందని అడుగుతున్నాం. మరి ఇంకొక గమ్మత్తైన విషయం, మీరు మాట్లాడతారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్లో తప్పేముంది? తప్పేముందా? పక్క రాష్ట్రంతో ఏడు వందల తొంభై ఐదు లెవెల్ దగ్గర మీరు నీళ్లు కొడతా ఉంటే సాధ్యం కానటువంటి లెవెల్లో పెట్టి ముచ్చుమర్రి దగ్గర ఉన్నటువంటి ఎనిమిది వందల పది కెపాసిటీ కింద ఆల్రెడీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గతంలో మీరు చెప్పే రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి తరుణంలో అక్కడి నుంచే లిఫ్ట్ చేసే పరిస్థితిలో ఉంటే కేవలం రాయలసీమని మభ్యపెట్టడానికి ఈరోజు ఏడు వందల తొంభై ఐదు లెవెల్ నుంచి పక్క రాష్ట్రం మళ్ళీ మీరు ఆలింగనాలు చేసుకుని శాలువలు కప్పుకొని పోతే, కాళేశ్వరం ప్రాజెక్టుకు జలహారతి ఇచ్చిపోతే, మరి ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏడు వందల తొంభై ఐదులో సాధ్యం కాదని చెప్పి ఎన్జిటి ద్వారా కేసేసి ఈరోజు ఆపడం జరిగింది. అంటే మీ మిలాఖత్ కాదా ఇది? సాధ్యం కానటువంటి ఏడు వందల తొంభై ఐదు లెవెల్ నుంచి ముందుగానే పెట్టి మీరే కేసులు ఏమని చెప్పి మోసం చేయాలి. మరి ఇంకొక విషయం గమ్మత్తు, ఆ రాయలసీమ పదంలో లిఫ్ట్ ఇరిగేషన్ లో మన కర్నూలు జిల్లాకు మన అనంతపూర్ జిల్లాకు ఒక చుక్క నీళ్లు లేవు. మరి ఈ రెండు జిల్లాలు లేకుండానే రాయలసీమ పేరు వచ్చిందా? కర్నూలు అనంతపూర్ రాయలసీమలో లేదా? సబ్జెక్ట్ తెలుసుకొని దయచేసి మాట్లాడాలి, ఏం మాట్లాడుతున్నారు ఏం సంగతి అని. మూడవది, నేను బుట్టా రేణుకమ్మ గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నా. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తిని రాయలసీమ ప్రాంతంలో, మా పశ్చిమ ప్రాంతంలో రాష్ట్రం గురించి మాట్లాడు, రాయలసీమ గురించి కేవలం మా పశ్చిమ ప్రాంతం రాయలసీమ గురించి మాట్లాడుతున్నా. ఈ యొక్క Gundrevula, R D S right canal, Vedavathi ఇలాంటి గొప్ప గొప్ప ప్రాజెక్టులన్నింటినీ, జీవనాడులైనటువంటి ప్రాజెక్టులని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే రాయలసీమ బిడ్డలని చెప్పి రివర్స్ టెండరింగ్ మీద మీరు సర్వనాశనం చేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్తూ ఒక తప్పుడు ప్రాజెక్టును తీసుకొని వచ్చి ప్రజల్ని మోసం చేసిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలందరూ తిరస్కరించి పదకొండు సీట్లకు కుదించి ఈరోజు మీ యొక్క హోదాని మీ యొక్క గౌరవాన్ని ఏ రకంగా తీసుకొచ్చారో చెప్పిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను ఎట్లా మాట్లాడాల్సి వస్తుంది ఒకసారి ఆలోచించుకోవాలి. రెండోది, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పది సంవత్సరాల ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మీ పార్టీలో నాయకులు ఏ రకంగా బూతులు తిట్టారు, ఏ రకంగా సంబోధించారు రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. రాష్ట్ర ప్రజలు చూసిన తర్వాత వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మీరు మర్యాదల గురించి, గౌరవం గురించి మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కేవలం ఈ రోజు నిజంగా చెప్తున్నా, మరొక్కసారి చెప్తున్నా, రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇన్ని ప్రాజెక్టులు నాశనం చేసి మా రాయలసీమ ప్రాంత రైతుల్ని, ప్రజల్ని ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు, ఘోషకు గురి చేసిన వ్యక్తిని ఏ రకంగా గౌరవించాలి? మన ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టుని నాశనం చేసిన వ్యక్తిని మీరు గౌరవిస్తారేమో, ఎవరు ప్రజలు గౌరవించడంలో, రైతులు గౌరవించడంలో, ఏ రకంగా గౌరవించలే. ఒకటి గాజులు తిన్న ప్రాజెక్ట్ ఒక మీటర్ హైట్ పెంచాము మేము. చరిత్ర తెలుసుకోవాలి మీరు కొద్దిగా. ఒక వెంట్ అక్కడ ప్రత్యేకంగా ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉన్నటువంటి మనకు ఎత్తిపోతల పథకం కృష్ణా కృష్ణా గోదావరి అనుసంధానం చేసి పట్టిసీమ ద్వారా ఆ ప్రాజెక్టు చేసి శ్రీశైలం బ్యాక్ వాటర్ లో నీళ్లు కృష్ణా నీళ్ళని నిలిపి అక్కడ ఉన్నటువంటి ఆ నీళ్ళని గాజుల దిన్న ప్రాజెక్టుకు తెచ్చిన ఘనత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పుడు ఒక వెంటు పెట్టించి ఆ వెంటు ద్వారా పైపుల ద్వారా ఆ రోజు గాజులు తిన్న ప్రాజెక్టు నీళ్లు తెచ్చింది ఎవరు? చరిత్ర చూసుకోండి ఒకసారి మీరు. తెచ్చినటువంటి నీళ్ళని తగుదునమ్మా అని చెప్పి దాన్ని మీరు ఈ రోజు బ్రహ్మాండంగా ఏదో జీవో తెచ్చామని చెప్పి సంకలు గుద్దుకుంటూ ఆ రోజే నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజే దీన్ని పెట్టి ప్రతిపాదన పంపిస్తే మా ప్రభుత్వం అధికారంలో పోయిన తర్వాత మీరు వచ్చారు, దాన్ని కొనసాగించారు. కొనసాగించిన తర్వాత ఆ జీడిపికి ఆ గాజులు తిన్న ప్రాజెక్ట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం, మిమ్మల్ని బుట్టారేణుకమ్మ గారిని కూడా అడుగుతున్నాను నేను. ఈ ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రోజన్నా గాజులు తిన్న ప్రాజెక్ట్ మీరు నింపినారా? నింపలే. ఒక్క రోజన్నా తెచ్చినటువంటి అలకేషన్ ఉన్న మూడు టీఎంసీ నీళ్ళు ఒక చుక్క తీసుకొచ్చారా? తీసుకురాలే. మరి ఎందుకు మీరు మాట్లాడుతున్నారు ఈరోజు మేము చేసాం మేము చేసాం? ఏం చేశారు మీరు? నాశనం చేశారు. ఈరోజు ఒక మీటర్ హైట్ పెంచి ఇచ్చినటువంటి మూడు టీఎంసీ నీళ్ళని ఆ రోజు మీరు చెప్పుకునే మూడు టీఎంసీ నీళ్ళని కూడా ఒక చుక్క తేకుండా ఒక మీటర్ హైట్ పెంచి మట్టి పనులు చేసుకుని దండుకొని అక్కడ గ్రామాల్లో ఉన్న కింద రైతుల యొక్క భూములను అక్విజిషన్ కింద తీసుకుని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వాళ్ళని కూడా నాశనం చేసిన చరిత్ర మీది. ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ కుంటలు చూసినా నిండుగా జలకళలతో నిండిపోయి ఆనందంగా ఉన్నారు. గాజులు తిన్న ప్రాజెక్టు చరిత్రలో లేని విధంగా ఎప్పుడు నిండు కుండలాగుంది. ఎక్కడి నుంచి వచ్చాయి నీళ్లు?
ఎవరిచ్చారు? చంద్రబాబు నాయుడు గారు అంటే వానలు పడవని మాట్లాడిన వైసీపీ పార్టీ మీది. ఈ రోజు ఏ నాయకుడైనా, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఎక్కడ చూసినా జల కళలతోటి ఈరోజు బ్రహ్మాండంగా నిండుకుండలాగా రాష్ట్రం మొత్తం ఉందంటే మరి ఎవరు ముఖ్యమంత్రి? వరుణదేవుడు ఎందుకు వానలకు అద్భుతంగా కురిపిస్తున్నారు? మీలాగా ఆ సంస్కృతి దేవుడు కురిపించే వానలకు కూడా రాజకీయాలకు చుట్టే సంస్కృతి మాది కాదు, మా పార్టీది కాదు. మీలాగా అగౌరవంగా గౌరవంగా లేనటువంటి విష ప్రచారం చేసే బుద్ధి మాది కాదని చెప్పి తెలియజేస్తున్నా. మరి ఏ హామీలు నిలబెట్టలేదని చెప్తున్నారు. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఈరోజు ఎమ్మిగనూరు టౌన్లో ఏఐఐబి ద్వారా తాగడానికి నీళ్ళని తెచ్చిన ఆ ప్రాజెక్టుని మీరు పూర్తి చేయలేక చేతకాక చేతులెత్తితే తెచ్చింది జయనాగేశ్వరరెడ్డి కూటమి ప్రభుత్వం. అదే రకంగా హాస్పిటల్, ఎమ్మిగనూరు టౌన్ ఆసుపత్రిలో ఏదైతే ఆ రోజు నబార్డు కింద శాంక్షన్ చేసుకొచ్చిన హాస్పిటల్ని పోలవరం కట్టినట్టు కట్టి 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 దాదాపు ఐదేళ్లు ఏమీ పూర్తి చేయకుండా మొన్ననే ఓపెనింగ్ చేసి, నిన్న కూడా చూస్తే ఇంకా ఓపెనింగ్ చేసిన తర్వాత కూడా అక్కడ ఇంకా కాంట్రాక్టర్ పూర్తిగా అక్కడ అప్పచెప్పకపోతే హాస్పిటల్ ఏపీఎస్ఎంఐడిసి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి అది తెచ్చింది జయనాగేశ్వరరెడ్డి కూటమి ప్రభుత్వం మళ్ళీ. మరి అది కాకుండా ఈరోజు ఆర్టీఎస్ రైట్ కెనాల్, మా పశ్చిమ ప్రాంత జీవనాడి రెండు వేల కోట్లు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతోటి ప్రత్యేకంగా ఈ రోజు మీరు రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేసి జగన్ అనే వ్యక్తి సర్వనాశనం చేసి ఆ ప్రాజెక్టుని మీ పార్టీ, మీ నాయకులు, మీ వ్యవసాయ, మీ ఇరిగేషన్ శాఖ మార్చులు ఆ రోజు డ్యాన్స్ ఆడటం తప్ప ప్రాజెక్టులు ముందుకు చేయలేనటువంటి పరిస్థితులు ఉన్న వ్యక్తి మరి ఆ ప్రాజెక్టుని మళ్ళీ ఈరోజు క్యాబినెట్ లో కొనసాగించి ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకుపోవాలని జీవో తెచ్చింది జయనాగేశ్వరరెడ్డి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. మరి అదే విధంగా మీరు చూస్తే ఈ రోజు ఉన్నటువంటి నేషనల్ హైవే మన ఎమ్మిగనూరుకు బైపాస్ ని, అదే రకంగా నిన్న మా తండ్రి గారి కల రైల్వే లైన్ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి తోరణగల్లు మంత్రాలయం వయా ఎమ్మిగనూరు టు కర్నూలు, నిన్ననే చూశారు మీరు పేపర్లో, సర్వేకి కొన్ని తరాలుగా కలలు కన్నటువంటి ఆ యొక్క ప్రాజెక్టుని ఈ రోజు గాడిలో పెట్టి ప్రతి ఒక్క దాన్ని ముందుకు తీసుకుపోయింది జయనాగేశ్వరరెడ్డి కూటమి ప్రభుత్వం, మా నాయకులు, మా తెలుగుదేశం, మా బీజేపీ, అదే రకంగా ఉన్నటువంటి జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం కాదా? ఇవన్నీ అభివృద్ధి అయితే ఏ గ్రామానికి పోయినా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, ఏ వార్డుకు పోయినా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, అదే రకంగా తాగడానికి ఈరోజు జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు చేసింది ఈ సంవత్సరంలో ఎవరు? కూటమి ప్రభుత్వం, మేం కాదా? మీరు కేవలం ఈరోజు మాయ మాటలు మాట్లాడుకుంటూ పాపం మీరు చేసిన పాపాలు, మిథున్ రెడ్డి అనే వ్యక్తి అలా ఉసురు పోసుకొని మద్యం పేరు మీద విపరీతంగా మూడు వేల కోట్ల పైచిలకు విత్ ఎవిడెన్షియల్ గా దొరికితే ఆయన అమాయకుడు అంటారు.
చట్టం తన పని తను చేసుకుంటూ పోతా ఉంటే కక్ష సాధింపు చర్యలు మేమెందుకు కక్ష సాధిస్తాం? మీ మీద దేనికి సాధిస్తాం అంటే మీరు తప్పులు చేసిన తర్వాత చట్టం మీ పని పని తన పని తను చేసుకుంటూ పోతున్నప్పుడు ఏ రకంగా కక్ష సాధింపు చర్యలు ఉంటాయని చెప్తున్నారు. మరొక్కసారి నేను మరీ చెప్తున్నా, బుట్టా రేణుకమ్మ గారి గౌరవనీయులు సంబోధించడం, గౌరవించడం అనేది బివి మోహన్ రెడ్డి తనయుడుగా ఎమ్మిగనూరులో జయనాగేశ్వర రెడ్డికి నాకు నేర్పాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైనా కానీ నా నోట్లో గారనే పదం తప్ప ఎవరినైనా సంబోధించడం కానీ మాట్లాడడం కానీ ఎప్పుడూ రాలేదు. కానీ ఈ ప్రాంతానికి, ఈ యొక్క ప్రజలకు, రాష్ట్రానికి మోసం చేసి ఇబ్బంది పెట్టి మా దగ్గర ఉన్నటువంటి నీటిని, నియామకాలని, నిధులను కొల్లగొట్టే వ్యక్తిని పేరు పెట్టేది కాక సంబోధించడానికి మీరు గారు అనాలని చెప్పి మీరు మాట్లాడుతా నాకు అర్హత లేదంటున్నారు. మీరు కూర్చొని వైసీపీ పార్టీలో మాట్లాడడానికి, ఆ వైసీపీ పార్టీకి గౌరవించే దాని మీద మాట్లాడడానికి ఆ పార్టీకి అర్హత లేదు. బండ బూతులకు పేటెంట్ రైట్స్ మీరు. మహిళల్ని, ముఖ్యమంత్రుల్ని నోటికొచ్చినట్టు హేళనగా మాట్లాడి వారి కుటుంబ సభ్యులను కూడా హేళన చేసి నీచాతి నీచంగా మాట్లాడిన పార్టీలో మీరుండి, ఇంకో గమ్మత్తు ఏమంటే బుట్టా రేణుకమ్మ గారిని ఒక విషయం గుర్తు చేయాలి వారికి. మహానాడు జరుగుతోంది, అప్పుడు మా పార్టీలో ఉన్నారు వారు. వారు మహానాడు జరుగుతున్నప్పుడు నర్సిరెడ్డి గారు అని చెప్పి తెలంగాణ నుంచి వారు పాపం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటే ఆ రోజు అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన మీద జరుగుతున్న వాస్తవాలను హాస్యాస్పదంగా చెప్తా అంటే అత్యంత ఆనందం పొందిన వ్యక్తి బుట్టా రేణుకమ్మ గారు. ఆ రోజు అందరూ చూశారు, రాష్ట్రం మొత్తం పాపం చాలా ఆనందపడి చాలా నవ్వి ఆ రాష్ట్రం మొత్తం ట్రోల్ అయింది బుట్టా రేణుకమ్మ గారి యొక్క హావభావాలు, నవ్వు, ఆనందం జగన్మోహన్ రెడ్డి గారి గురించి. మరి ఈరోజు క్యాన్సర్ గడ్డ రాయలసీమకైనటువంటి జగన్ రెడ్డి ఖచ్చితంగా చెబుతాం, ఈ రోజు మేము మాట్లాడుతూ ఉంటే మీరు ఆ పార్టీలో ఉన్నందుకు కేవలం మీరు ఏదో పాపం మనసు చంపుకొని మీరు కూడా మాట్లాడుతున్నారు తప్ప మీకు తెలుసు ఇది క్యాన్సర్ గడ్డే అని. జగన్మోహన్ రెడ్డి ఒక క్యాన్సర్ గడ్డ రాయలసీమకి అనేది మీకు తెలుసు. ఆ రోజు పాపం చాలా ఆనందంగా నవ్విన మీరు ఈ రోజు పార్టీ మారి అక్కడ ఉన్నందుకు మాత్రం ఈ రోజు పేరుకు మాత్రం గౌరవించాలా? మాకు అర్హత లేదంటారు. అర్హత నాకు లేదా? రాష్ట్ర ప్రజలు ఈ రోజు ఉన్నటువంటి రెండు సార్లు శాసనసభ్యులుగా నాకు ఇక్కడ గౌరవించారు ఎమ్మిగనూరు ప్రజలు. ఎవరు తప్పు చేస్తారో ఎండగట్టాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నా బాధ్యత.